హాయ్ అండి, welcome back to the Chitti vlogs by Vanisri. మొలకలు ఎంత మంచి చేస్తాయో మనందరికీ తెలుసు. ఈ వీడియోలో పెసర్లు పర్ఫెక్ట్గా ఎలా మొలికించాలో చూసేద్దాం. ప్రజెంట్ సినారియోలో చూసుకుంటే immunity పెంచుకోవాలంటే ఈ మొలకలు అయితే బాగా యూజ్ అవుతాయి. ఈ మొలకలు రోజు తినడం వల్ల బీపీ, షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతాయి. బాడీలో ఐరన్ తక్కువగా ఉన్నవారు ఈ మొలకల్ని రోజు తింటే ఐరన్ అనేది పెరుగుతూ ఉంటుంది. వీటిలో ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉండడం వలన కొంచెం తిన్నా కూడా కడుపు వెంటనే నిండిపోతుంది. అందుకే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారికి ఇది బెస్ట్ ఫుడ్ అని చెప్పొచ్చండి. ఈ పెసర్లు అనేవి స్కిన్ కి కూడా చాలా మంచిది. The best example ఏంటంటే మనందరికీ తెలిసిందే, అదేనండి సున్నిపిండి. ఇంటర్నల్ డైజెషన్ బాగుండాలి అంటే మొలకలు అనేవి అన్ని రకాలుగా చాలా బాగా యూజ్ అవుతాయండి.
ఇలా మొలకల్లో ఎన్నో యూజెస్ ఉన్నాయని తెలిసినా కూడా ఇవి చేసుకోవడం ఒక పెద్ద పనిలా ఉంటుందని, అండ్ చేశాక మొలకలు సరిగ్గా రాకపోతే తినాలి అన్న ఇంట్రెస్ట్ కూడా పోతుందని చెప్పి చాలా మంది మొలకలు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడమే మానేశారండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మొలకల్ని ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా ఒక బౌల్లోకి పెసర్లు అయితే తీసుకుని దానిలో ఏమైనా డస్ట్ కానీ రాళ్ళు కానీ ఏమైనా ఉంటే క్లీన్ గా శుభ్రం చేసుకోండి. దానిలో కాసిన వాటర్ పోసి నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత దానిలో వాటర్ పోసి ఎనిమిది నుండి పది గంటల వరకు నానబెట్టుకోండి. ఈ మొలకల కోసం మనం హైబ్రిడ్ పెసర్లైనా యూజ్ చేయొచ్చు, నాటు పెసర్లైనా యూజ్ చేయొచ్చు. ఆ నెక్స్ట్ డే నానబెట్టిన పెసర్లని శుభ్రంగా కడిగేసి వాటి మీద ఉన్నటువంటి తడి ఆరిపోయేంతలాగా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేయండి. ఈ ఆరిపోయిన పెసర్లని కొంచెం తేమగా ఉంటే సరిపోతుంది. వీటిని తీసుకొని ఒక కాటన్ క్లాత్ లో లేదా మీకు ఏదైనా అవైలబుల్ గా ఉన్నటువంటి కర్చీఫ్ తీసుకొని దానిలో ఈ మొలకల్ని వేసి గట్టిగా ముడివేయండి. ఇప్పుడు ఆ ముడి వేసినటువంటి ఆ పెసర్ల మూటను తీసుకెళ్లి ఎక్కడైనా సరే సూర్యకాంతి తగలని ప్లేస్ లో తీసుకెళ్లి వాటిని పెట్టేయండి. నేనైతే ఒక బౌల్ తీసుకుని బౌల్లో పెట్టేసి దానిపైన ఒక ప్లేట్ పెట్టేసి దాని మీద బరువైన వస్తువు ఏదైనా పెడుతున్నాను. మీకు కానీ డార్క్ రూమ్ అట్లా ఏదైనా సూర్యకాంతి వెళ్ళలేనటువంటి ప్లేసెస్ ఉంటే అక్కడే పెట్టేసుకోండి. ఎగ్జాక్ట్ గా మీరు ఎప్పుడైతే ఇవి ఆ ప్లేస్ లో పెడుతున్నారో సేమ్ అదే టైం కి నెక్స్ట్ డే మార్నింగ్ కి ఓపెన్ చేసి చూడండి, మొలకలు అనేవి మంచిగా వస్తాయండి. దీనికి టిప్స్ ఏంటంటే వీటిని ఎనిమిది నుండి పది గంటల వరకు అయితే ఖచ్చితంగా నానబెట్టుకోండి. అండ్ sunlight అనేది తగలకుండా కొంచెం డార్క్ ప్లేస్ లో అయితే ఉంచండి. మీకు గనక వీలుంటే ఈ గిన్నెల్లో వీటిల్లో కాకుండా పర్ఫోరేటెడ్ బాక్స్ లో లేకుంటే బాస్కెట్ వాడితే ఎయిర్ సర్క్యులేషన్ అనేది బాగా ఉండడం వల్ల మొలకలు అనేది చాలా మంచిగా వస్తాయండి. ఈ వచ్చిన మొలకల్ని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే మీకు టూ త్రీ డేస్ వరకు నిల్వ అయితే ఉంటాయి. అండ్ మీకు ఈ మొలకల్ని తినేటప్పుడు ఉప్పు, నిమ్మరసం, మిరియాల పొడి కలిపి టేస్టీగా కూడా చేసుకుని తినొచ్చు. చూడండి ఇక్కడ ఎంత మంచిగా మొలకలు అయితే వచ్చాయో.
నేను క్లాత్లో పెట్టిన తర్వాత కాసిన మిగిలాయి నా దగ్గర. సో వాటిని తీసుకెళ్ళి స్ట్రైనర్లో అయితే పెట్టానండి. అదే అండి, చిల్లులు గిన్నె లాంటి వాటిలో పెడితే మొలకలు అనేది ఇంకా మంచిగా వస్తాయి. ఎందుకంటే ఎయిర్ సర్క్యులేషన్ అనేది బాగా జరగడం వల్ల మొలకలు అనేవి స్పీడ్గా అండ్ పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. నాకు ఇలా క్లాత్లో కట్టిన పెసర్ల కంటే కూడా ఇలా చిల్లుల గిన్నెలో పెట్టినటువంటి పెసర్లే ఇంకా మంచిగా మొలకలు అయితే వచ్చాయి. సో మీరు కూడా మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. మొలకలు రోజు మార్నింగ్ తింటూ మీ హెల్త్ని అయితే పెంచుకోండి. మీ ఇంట్లో ట్రై చేసినప్పుడు మొలకలు ఎలా వచ్చాయో, ఎలా గ్రోత్ అయ్యాయో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thanks for watching.